నమస్తే అండి. ఈ మధ్యన చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నది ఏంటంటే బేబీ బంప్. అంటే తెలుగులో క్లారిటీగా అర్థం కావాలంటే ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్కి శ్రీమంతం చేసే వేడుక, దాన్ని బేబీ బంప్ అని చెప్పి దాన్ని వికృత చేష్టలు అన్నమాట. అంటే ఒకప్పుడు ఒక స్త్రీమూర్తి ప్రెగ్నెంట్గా ఉంటే 4-5 నెలల వరకు ఆ విషయాన్ని ఆ ఇంటి పక్క వారికి కూడా తెలియపరచకుండా ఉండేవారు. అలాగే వాళ్ళకు పుట్టిన చంటి బిడ్డను కూడా చాలా రోజులు బయటకు చూపించకుండా జాగ్రత్తలు పడేవారు. ఎందుకంటే అది బయట వాళ్ళు కళ్ళు పడకూడదు, దిష్టి తగులుతుంది, కడుపుతున్న వాళ్ళకి ఎన్నో నెలలు కూడా అని చెప్పకూడదు. కొన్నాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నారని చెప్పి కూడా చాలామందికి తెలియపరిచేవారు కాదు. ఏమో ఎవరి కళ్ళు ఎలాంటివో, ఎవరి మాట ఎలాంటిదో చెప్పకూడదు అనేవారు. అలాగే చంటి బిడ్డను కూడా చూపించేవారు కాదు. అసలు ఆ బిడ్డ పుట్టిందంటే ఫుల్ అంతా బాడీ అంతా కవర్ చేసేసి ఆ బిడ్డను కనిపించకుండా చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. ఇంట్లో అమ్మమ్మలు నాన్నమ్మలు ఉంటే కనుక చంటి బిడ్డ పాడికుండతో సమానం, పాడికుండనే చూపించకూడదు, అలాగే చంటి బిడ్డనే చూపించకూడదు, దిష్టి తగులుతుంది అనేవారు. అలాంటిది చంటి బిడ్డను అంత పగడ్బందీగా ఆ బేబీని ప్రొటెక్ట్ చేసి దాచేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే బేబీ బంపు అంటే ఆ ప్రెగ్నెంట్ ఆ పొట్ట ఒళ్ళంతా చీర కట్టుకుంటున్నారు, ఆ పొట్టంతా బయట మినిమం కనిపించేలాగే కవర్ చేసుకుని ఆ పొట్ట పైన వడ్లానాలు పెట్టుకుని, అలాగే ఆ బిడ్డ ఆ ప్రెగ్నెంట్ అయిన ఆమె హస్బెండ్ ఆ పొట్ట పట్టుకుని ముద్దులు పెట్టడం, ఫొటోస్ అని స్టిల్స్ అని తీస్తూ చాలా టూ మచ్గా చూడటానికి గుబుసకరంగా ఉంటుందన్నమాట. ఏంటంటే అసలు ఇదివరకు ప్రెగ్నెంట్తో ఉంటే ఆ ఫొటోసే తీసుకుంటాకి అది దృష్టి దోషం అని చెప్పి ఫొటోస్ తీసుకోకూడదని, కడుపుతో ఉన్న లేకపోతే బిడ్డ పుట్టినా సరే అది ఫొటోస్ తీసుకోకూడదు అనేవారు. కానీ ఇప్పుడు ఎంత వికృత చేష్టలుగా తయారవుతుందంటే వీళ్ళ శ్రీమంత వేడుక చేసుకోవచ్చు. చాలామంది మీకెందుకమ్మా ఈ ప్రాబ్లం అనుకోవచ్చు, నాకు ప్రాబ్లం కాదు, కానీ శ్రీమంతం అనేది చేసుకోవచ్చు. ఆ శ్రీమంతం కూడా మా చిన్నప్పుడైతే మా రోజుల్లో అందరికీ కూడా చేసుకునేవారు కాదు. ఇది ఆనవాయితీ ఉండాలనేవారు. ఇది బ్రాహ్మిన్స్ వైసెస్ మాత్రమే చేసుకుంటారు కొంతమంది అనేవారు. కొంతమందికి ఆనవాయితీ ఉండాలి, ఆనవాయితీ ఉంటే మిగతా అంటే రాజులు ఇలా చౌదరీస్ ఇలా కొంతమందికి ఆనవాయితీ ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు, కానీ ఇది అందరూ చేసుకోకూడదు, ఇది ఆనవాయితీ ఉండాలి అనేవారు. సరే, అది మూఢనమ్మకం అనుకోవచ్చు. ఇప్పుడైనా చక్కగా శ్రీమంతం చేసుకోవచ్చు. నిండుగా చీర కట్టుకుని గాజులు వేసుకుని స్వీట్స్ పట్టుకొచ్చి నిండుగా చేసుకోవచ్చు. కానీ దాన్ని ఆ ప్రెగ్నెంట్ పైన ఒక ముద్రలు, కాలు ముద్రలని, చేతి ముద్రలని, ఆ వికృత చేష్టలు, అలాగే ఆ పుట్టిన బేబీకి వెంటనే అది సోషల్ మీడియాలో చూపించేయటం, 10 మంది కూడా వావ్ అనాలో ఏమనాలో అయితే తెలీదు. వికృత చేష్టలు అన్నమాట. ఆ ఫొటోసు, వీడియోస్ చూస్తూ ఉంటే ఏంటి మనం ఎక్కడున్నాము, ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, ఇది ఈ 30 ఏళ్ల క్రితానికి ఇప్పటికి ఇంత తేడా ఎందుకు వచ్చిందని అనిపిస్తూ ఉంది. తప్పేం లేదు, వేడుక చేసుకుంటాం ఆనందం, కానీ అది వెర్రితలలేసి ఆనందంగా చేసుకోకూడదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా సరే దానికి ఏదో ఒక రీజన్ అయితే లేకుండా అయితే ఉండదు. కానీ ఆ కడుపుతో అంత ప్రెగ్నెంట్ 8-9 నెలల భారీ కడుపుతో చూడటానికి మాకే లేడీస్కి అబ్బెట్టుగా అనిపిస్తుందంటే ఆ చూసే జెంట్స్కి ఏమనిపిస్తుంది? ఆ పొట్టంతా కవర్ చేసి ఆ పొట్టంతా కనిపించేలాగా ఆ ఫేస్బుక్లో, యూట్యూబుల్లో ఫొటోస్ చూడలేక చచ్చిపోతూ ఉన్నమాట. అంటే ఎర్రి వెయ్యి విధాలు అంటారు కదా, ఈ వెర్రి ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఇంత వరస్ట ప్రతిదానికి ఒక ఏడుకు జరిగినా పుట్టినరోజు జరిగినా చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఆ ఫంక్షన్ చేసుకోవటం వల్ల అక్కడ టెంట్ సామాన్లు వాళ్ళకి ఒక ఆధారం దొరుకుద్ది, వంట చేసే వాళ్ళకి ఇలా ఒక ఫంక్షన్కి కొన్ని కుటుంబాలు ఆధారపడి ఉంటాయి, లైటింగ్ కానీ, పోల్ సెట్టింగ్ కానీ, వీడియోగ్రాఫర్స్ అని. అలా కొంతమందికి అది మన డబ్బు అలాగా ఖర్చు అవుతూ ఉంటుంది, మనకు ఆనందం కలుగుద్ది. కానీ చేసేదాన్ని ఈ శ్రీమంతం అనేది ఒళ్ళు నిండుగా కప్పుకుని, చేతి నిండా గాజులు వేసుకుని చక్కగా నిండు ముత్తైదులాగా గర్భిణీ స్త్రీని చూస్తే చేతులు దండం పెట్టాలనిపించేది. ఇప్పుడు ఈ గర్భిణీ స్త్రీలు చూస్తుంటే ఆ పొట్ట ముందుకేసుకుని అది వరస్ట్గా ఫొటోస్ తీసుకుంటూ రకరకాల ఎర్రి వెయ్యి విధాలు అన్నట్టుగా చాలా టూ మచ్గా చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, ఎక్కడున్నాము, ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? మనం విదేశీలేమో మన సాంప్రదాయాలు మన పద్ధతులు గౌరవించి అరిటాకులో భోజనం చేయటం, పూజలు చేయటం వాటి వాళ్ళు చేస్తుంటే మనం వాళ్ళ సాంప్రదాయాలు మనం కాపీ కొట్టేసి మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం. ఇది కరెక్ట్ అయితే కాదు. ఏది కూడా చేసేదానికి అది ఒకళ్ళు ఆక్షేపణ చేసేటట్టుగా ఉండకూడదు. మనము ఏది చేసినా అది ఒక శాస్త్రబద్ధంగా సాంప్రదాయ సిద్ధంగా ఉండాలి. 10 మంది కూడా నేను చేసిన వీడియోల పైన మీరు మంచి కామెంట్స్ పెడతారని, నా అభిప్రాయం తప్పో రైటో కూడా శ్రీమూర్తులు కానీ సోదరులు ఎవరైనా సరే నేను చేసే వీడియోలో నేను మాట్లాడే వాక్యం మీరు తప్ప రైటో కూడా మీరే నాకు చెప్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు కూడా ఈ బేబీ బంప్ గురించి ఏ లేడీస్ కూడా మాట్లాడటం జరగలేదని నేను అనుకుంటున్నా. కానీ నాకు ఎందుకు ఎప్పటి నుంచో అనిపిస్తూ ఉంది ఈ విషయం 10 మంది ముందు పెట్టాలి, 10 మంది కామెంట్స్లో చూసైనా సరే ఇలాంటి ఫంక్షన్ని ఇష్టపడట్లేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే కొంతమందికైనా బుద్ధి జ్ఞానం అన్న వచ్చి ఇలాగ వెయ్యి ఎర్రి తలలు వేయకుండా ఈ పిచ్చి ఇంకా బాగా ఎర్రి పిచ్చి అయిపోకుండా దీన్ని కట్టుదిట్టడమైనా జరుగుతుంది. 10 మంది కూడా ఇలాంటి వీడియోలు చేసి పెడతా ఉంటే ఇలాంటి ఫంక్షన్లను కొంచెం కంట్రోల్ అవుతాయి. దీన్ని ఖండించే వాళ్ళు లేకపోవటం వల్ల ఇలాగ ఇంకా శృతిమించిపోతున్న ఉద్దేశంతో మిమ్మల్ని కామెంట్స్ పెట్టమని అడుగుతూ ఉన్నాను. Thank you so much.